Rigorous looking into, and in most cases the rates have come down drastically. Related also.
Friends, GST అనగానే మనలో చాలామంది గందరగోళానికి గురవుతూ ఉంటారు. రీసెంట్గా గవర్నమెంట్ తీసుకున్న GSTకి సంబంధించిన డిసిషన్ వల్ల మనకు పెద్ద బిగ్ రిలీఫ్ అని చెప్పుకోవచ్చు. నుండి మనం ఏ వస్తువుల్ని తక్కువ ధరకు కొనగలం, ఈ GST మార్పుల వెనుక కారణం ఏంటి, ఇంకా ఈ GST మార్పుల వల్ల మనకు ఫ్యూచర్లో ఎలాంటి ఎఫెక్ట్ పడబోతుంది, ఇవన్నీ విషయాలు మీరు పూర్తిగా తెలుసుకోవడానికి వీడియోని చివరి వరకు తప్పక చూడండి.
Reduction from 18 or from 12 to 5%. I list toilet soap bars, shampoos, toothbrushes, toothpaste, bicycles, table.
అయితే ఇప్పటి వరకు GST 5%, 12%, 18%, 28% స్లాబ్స్లోనే ఉండేవి. కానీ GSTని రెండు స్లాబ్స్కే పరిమితం చేశారు. అదే 5%, 18%. అయితే 12%, 28% GST స్లాబ్స్ని రద్దు చేశారు. ఈ GST మార్పుల వల్ల మనం డైలీ యూజ్ చేసే ప్రోడక్ట్స్ యొక్క ధరలు తగ్గనున్నాయి, like hair oil, shampoo, toothpaste, soap. ఇక నుండి హెల్త్ అండ్ లైఫ్ ఇన్సూరెన్స్ పాలసీల మీద GST అనేది ఉండదు. సో ఇన్సూరెన్స్ పాలసీలు తక్కువ ధరకే లభిస్తాయి. దీనివల్ల ఎడ్యుకేషన్ అండ్ హెల్త్ సెక్టార్ పైన ఎలాంటి ఎఫెక్ట్ పడిందో ఇప్పుడు తెలుసుకుందాం. ఇక నుండి మ్యాప్స్, పెన్సిల్స్, గ్లోబ్స్, నోట్బుక్స్ పైన GST లేదు. ఇక నుండి హెల్త్ సెక్టార్లో medical thermometer, oxygen, test kits ఇలా వీటన్నిటిపైన 5% GST మాత్రమే ఉండబోతుంది. అయితే గవర్నమెంట్ విద్య మరియు ఆరోగ్యం పైన భారం తగ్గించింది. ఆటోమొబైల్స్ అండ్ అప్లియన్సెస్ 28% GST స్లాబ్లో ఉన్న కార్లు, బైక్లు, ఏసీలు, టీవీలు ఇప్పుడు ఇవన్నీ 18% GST స్లాబ్లోకి వచ్చాయి. అంటే ఎవరైతే కార్లు, బైకులు, టీవీలు కొనాలనుకుంటున్నారో వాళ్ళకి ఇది ఒక గోల్డెన్ ఛాన్సెస్ అనుకోవచ్చు. ఈ GST మార్పులపై ప్రధాని మోడీ స్పందిస్తూ సామాన్యులు, రైతులు, మహిళలు, మధ్యతరగతి వాళ్ళ కోసం తీసుకున్న ఒక గొప్ప నిర్ణయం అని తెలియజేశారు. అంతేకాదు, వ్యాపారం చేసుకునే వాళ్ళకు కూడా ఇది ఒక గొప్ప అవకాశం అని మోడీ అన్నారు. ఈ GST మార్పులపై మాజీ మంత్రి చిదంబరం విమర్శిస్తూ ఇది చాలా ఆలస్యమైంది, 8 సంవత్సరాల క్రితమే ఇది తీసుకుంటే బాగుండేదని ఎక్స్లో పోస్ట్ చేశాడు. ఈ కొత్తగా ప్రవేశపెట్టిన GST మార్పులు సెప్టెంబర్ 22 నుంచి అమల్లోకి రాబోతున్నాయి. అంతేకాదు, ఈ GST మార్పుల వల్ల గవర్నమెంట్ పైన 93,000 కోట్ల రెవెన్యూ నష్టం జరగనుంది.
కొత్తగా ప్రవేశపెట్టిన ఈ GST మార్పుల వల్ల వస్తువుల ధరలు తగ్గినా కూడా రానున్న రోజుల్లో దేశ ఎకానమీపై ఎలాంటి ప్రభావం ఉంటుందో వేచి చూడాలి. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం కొత్తగా ప్రవేశపెట్టిన GST మార్పుల గురించి డిస్కస్ చేశాం కదా. మీరేమనుకుంటున్నారు? గవర్నమెంట్ తీసుకున్న ఈ డిసిషన్ ఒక గేమ్ చేంజరా, లేకపోతే ఆలస్యంగా నిర్ణయం తీసుకుందా? మీ అభిప్రాయం కింద కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, వీడియో బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.